Patriji అమృతోత్సవ ప్రత్యేక కార్యక్రమాలకు స్వాగతం, సుస్వాగతం. పత్రిజీ అమృతోత్సవాల సందర్భంగా మనం patriji SUBHASHITALU అనేటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ బేస్డ్ టాపిక్ తీసుకున్నాం. ఈనాటి సుభాషితాల్లో మనం బుద్దిని పెంచుకో బుద్ధుడిలా ఎదుగు అనేటువంటి అద్భుతమైన టాపిక్. పత్రిజీ ఎప్పుడు బుద్ధి గురించి, బుద్ధుడు అవ్వడం గురించే బోధించారు. మరి పత్రిజీ ఏం చెప్పారు, వారు ఆచరించి ఎంత అద్భుతంగా జీవిస్తున్నారు, ఎంతోమందికి వారు బోధిస్తున్నారు కూడా. ఈ పిరమిడ్ మాస్టర్ ఇప్పుడు అద్భుతమైన విషయాలు అందించబోతున్నారు మనకి. వారు మనకు ఎస్ఆర్ నగర్ సెంటర్ని కూడా నడుపుతూ కొత్త వాళ్ళకి, యూత్కి ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని పరిచయం చేస్తున్నారు. వారే senior pyramid master Karuna madam గారు. వారితో మాట్లాడి అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం, welcome to Patriji అమృతోత్సవాలు.
నమస్తే master. Thank you so much sir.
సుభాషితాల్లో ఉన్నాం మేడం, సుభాషితాలు.
సుభాషితాలు.
సో అందులో బుద్ధి గురించి ఎక్కువ చెప్పారు కదా మేడం. బుద్దిని పెంచుకో, బుద్ధుడిగా జీవించు.
జీవించు.
ఎలా అసలు బుద్ధిని పెంచుకోవడం అంటే ఏంటి, అసలు బుద్ధి అంటే ఏంటి, బుద్ధిని పెంచుకోవడం ఎలా?
అంటే బుద్ధిని పెంచుకోవడం అంటే కామన్ సెన్స్‌తో ఉండటం సార్. ముఖ్యమైన పాయింట్ ఏంటంటే కామన్ సెన్స్. ఇక్కడ మనం డైలీ లైఫ్‌లో ప్రతి నిత్యం కూడా ఎక్కడో చోట ఒక పాయింట్ ట్రిగ్గర్ అవుతా ఉంటది. ఆ ట్రిగ్గర్ అయ్యే పాయింట్‌లో మనం కామన్ సెన్స్‌తో ఎలా ఉంటున్నాం? డైలీ మార్నింగ్ నుంచి నైట్ వరకు జర్నీ చేస్తూనే ఉంటాం. ఆ జర్నీ చేసే టైంలో ప్రతి యాక్షన్‌లో మనం చేసే చర్యల్లో కామన్ సెన్స్‌గా ప్రవర్తించడం, కామన్ సెన్స్‌గా మాట్లాడటం. బుద్ధుడు చెప్పారు కొన్ని సరి అయిన ఆలోచనలు, సరి అయిన అవగాహన, సరి అయిన దృక్పథాలు, సరి అయిన ఉద్యోగము, ఇవన్నీ చెప్తూ వచ్చారు ఆయన అష్టాంగ మార్గంలో. కానీ ఇక్కడ ఏంటి అంటే మెయిన్ కామన్ సెన్స్ అనేది మిస్ అవుతూ ఉంటుంది. అంటే ఒక ధ్యానంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాము అనో, లేకపోతే ఎంత ఏజ్ వచ్చిందో అనేది కాదు. ఒక చిన్న పాయింట్లో కామన్ సెన్స్ మిస్ అయ్యాము అంటే అక్కడున్న ఎలాంటి పరిస్థితినైనా వాళ్ళు దాన్ని పాడు చేసే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఒక చిన్న మాట వల్ల కావచ్చు, లేదా ఒక యాక్షన్ వల్ల కావచ్చు. ఇక డైలీ లైఫ్‌లో చూస్తే ప్రతిరోజు ఎక్కడో చోట మన సరి అయిన అవగాహన ఉంది అంటే అక్కడ అవగాహన ఎలా ఉంటుంది? మనం ఆ నిజ ప్రకృతితో జీవిస్తూ ఉంటాం. మన చుట్టూ ఉన్న ప్రకృతి, దాని గురించి అవగాహన చేసుకోవటం. ఆ అవగాహన ఎలా ఉండాలి? నా చుట్టూ ఉన్న మనుషులు ఎలా ఉంటున్నారు? ఇక్కడ నేను నా వరకు నేను ఎలా ప్రవర్తించాలి? ఆ ప్రవర్తనలో ఇక్కడ ఏంటి సరియైన అవగాహన పెంచుకోవడం. ఆ అవగాహన ఎలా ఉండాలి అంటే నేను ఎలా ఉండాలి అంటే నా చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మార్చడానికో, లేకపోతే నా చుట్టూ ఉన్న వాళ్ళని నేను డామినేట్ చేయటానికో, వాళ్ళే అలా ఉన్నానని ఒక కంప్లెయింట్ చేయటానికో, జడ్జ్ చేయటానికి కాదు. ఆ పరిస్థితిలో నేను ఎలా ప్రవర్తించాలి?
అంటే ఇప్పుడు సాధకులు అంటే ఇది ఆలోచిస్తారు మేడం. ఇప్పుడు మీరు మెయిన్గా సాధకుల గురించేనా, జనరల్గా అందరూ కూడానా?
అందరూ ఉంటారు. కానీ సాధకులకు కూడా ఇంపార్టెంట్ ఇది.
సాధకులు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి. కొత్త కర్మలు క్రియేట్ చేయకుండా. అక్కడ వ్యక్తిత్వం మారనప్పుడు
అసలు సాధకులే ఎక్కువ, అసలు బుద్ధి వికాసం జరిగిన వారే ఇంకెక్కువగా కామన్ సెన్స్ని వాడాలి.
వాడాలి. ఇక్కడ
అంటే కామన్ సెన్స్తో లేరు అంటే బుద్ధి వికాసం రానట్ట.
రానట్టే. ఎందుకంటే ఇక్కడ వ్యక్తిత్వం ఒకటి మార్చుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఆత్మ వికాసం ఒకటి చెందాలి. ఇక్కడ వ్యక్తిత్వ వికాసంలో కనుక లోపాలు ఉంటే స్పిరిచువాలిటీలో ఇక్కడ కొంచెం గ్రోత్ అనేది స్లో అవుతూ ఉంటుంది. ఎందుకు అవుతూ ఉంటుందంటే ఇక్కడ బుద్ధి మారదు. బుద్ధి మారినప్పుడు ఏంటి, చేసే పనులే మళ్ళీ మళ్ళీ చేస్తూ తన చుట్టూ ఉన్న ప్రపంచం ఎవరైనా కావచ్చు, అది ఇంటి వాతావరణం కావచ్చు, ఆఫీస్ వాతావరణం కావచ్చు, లేకపోతే తన చుట్టూ ఉన్న సమాజ పరిస్థితుల్లో కూడా అవే అవే పరిస్థితుల్లో తను చిక్కుపడిపోవటమే కాక తన చుట్టూ ఉన్న తనకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో తెలియకుండానే అజ్ఞానంలో వాళ్ళని కూడా తన వైపు లాక్కునే అవకాశం ఉంటుంది. సో అక్కడ ఏంటి అంటే ఆటోమేటిక్గా ఇక్కడ ఏంటి అంటే తెలియకుండానే కొంతమంది అలా పడినప్పుడు ఏమవుతుంది, తెలియకుండానే గొడవలు జరగటము, తిట్టుకోవటము, లేకపోతే వెనకాల ఒక రకంగా జడ్జి చేయటం కానీ కామెంట్ చేయటం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అంటే కామన్ సెన్స్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్గా ఉండాలి. అంటే ప్రతిరోజు డైలీ ఇక్కడ ఏమవుతుంది, మనకి ప్రతిరోజు మనం మారుతూ ఉంటాం, ప్రపంచం మారుతూ ఉంటుంది, చుట్టూ ఉన్న పరిస్థితులు మారుతూ ఉంటాయి. ఎందుకంటే 30 ఏళ్ల క్రితం ఉన్న ప్రపంచం ఇప్పుడు లేదు. అలాగే ప్రతిదాన్ని ఇక్కడ యాక్సెప్ట్ చేయాలి. చాలామంది ఏంటంటే యాక్సెప్ట్ చేయకుండా ఇలాగే ఉన్నాను, పర్ఫెక్ట్గా ఉంది, నేను ధ్యాన సాధన చేసుకుంటున్నాను, లేకపోతే నేను ఇలా ఉన్నాను, సొసైటీలో ఒక పేరుతో ఉన్నాను, లేదంటే ఒక పదవిలో ఉన్నాను అనుకుంటాను. కానీ వాళ్ళ బుద్ధి అనేది అక్కడ పెట్టాల్సిన పాయింట్ మీద పెట్టరు. దానివల్ల ఏంటి అంటే తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా సఫర్ అవుతూ ఉన్నప్పుడు ఇక్కడ జరిగేది ఏంటి, తనకి కర్మలు క్రియేట్ అవుతున్నాయా లేదా, వెనకాల తిట్టుకుంటూ ఉండొచ్చు, లేదా బాధపడుతూ ఉండొచ్చు, లేదా అంటే ఈ మనిషి ఇక మారడు అని చెప్పేసి ఇంకా రకరకాలుగా జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ ఏంటి అంటే ఇక డైలీ లైఫ్లో ఎగ్జాంపుల్ చూడాలంటే డ్రైవింగ్లో కావచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు మనం ఎలా డ్రైవ్ చేస్తున్నాము, ఇక్కడేంటి మొత్తం ట్రాఫిక్ జామ్ అయ్యి ఉండొచ్చు. ఆ ట్రాఫిక్ జామ్లో ఇక్కడ ఏం జరుగుతుంది, ముందు వెహికల్ ఆగిపోతాయి అని తెలుసు, కానీ వెనకాల నుంచి హారన్ కొట్టి సౌండ్ పొల్యూషన్. వాళ్ళకి ఆ మాత్రం తెలీదా మొత్తం అంత దూరం నుంచి ఆగిపోయాం అనేది. ఇక్కడేంటి కామన్ సెన్స్ లేకపోవటం
అది కామన్ సెన్స్ లేనిది. అంటే జనరల్ పీపుల్ ఎవరికి కామన్ సెన్స్ గురించి మనం ఇప్పుడు చెప్పలేం, కానీ సాధకులు బుద్ధి వికాసంతో ఉన్న వాళ్ళే కామన్ సెన్స్తో ఉండాలి.
మన వాళ్ళకి ఉండాలి. అది
ఇప్పుడు కామన్ సెన్స్తో ఉండడం అంటే కొంచెం డీటెయిల్గా చెప్పండి మేడం.
కామన్ సెన్స్తో అంటే ప్రతిరోజు ధ్యాన సాధనలో మనకి మనము ఏం జరుగుతున్నా కూడా అంటే ఇక్కడ ప్రతిరోజు ఒక కొత్త సంఘటన నేర్చుకుంటూ ఉంటాం.
ఏ ఇద్దరు వ్యక్తులు ఎదురుపడుతున్నా కూడా రిపీట్ అవుతున్నాయి అంటే అవతల వాళ్ళు మనము మారకపోతే ఆ పరిస్థితులు రిపీట్ అవుతున్నాయి. అంటే అక్కడ మనకి సెల్ఫ్ రియలైజేషన్
అంటే ఏమి మాట్లాడాలో మాట్లాడకపోవడం, ఏది మాట్లాడకూడదో అది మాట్లాడడం, ఎలా ప్రవర్తించాలో ప్రవర్తించకుండా ఎలా ప్రవర్తించకూడదో అలా ప్రవర్తించడం అనేది కామన్ సెన్స్ లేనితనం.
మాట్లాడడం అనేది అక్కడ కామన్ సెన్స్లోకి వస్తుంది.
సో ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలుసుకొని ఉండడమే కామన్ సెన్స్.
కామన్ సెన్స్ గురువు గారు చాలా మంచి మంచి పుస్తకాలు ఇచ్చారండి. బుద్ధత్వ సాధన అని చెప్పేసి బుక్స్ తీసుకొచ్చారు. తర్వాత వాక్క్షేత్రం అనేది ఇంపార్టెంట్ అన్నారు. సడన్గా మాటను ఎలా పడితే అలా వాడతాము. గంటలు గంటలు ధ్యాన సాధన చేసి నెగిటివ్ మాట్లాడినా తన సెల్ఫ్కి తనని తను విధ్వంసం చేసుకున్నట్టు అవ్వచ్చు, వాతావరణాన్ని కూడా ఇక్కడ తను ఆ చుట్టూ ఉన్న వాతావరణము అంటే ఆ మాట గురుగారు ఏం చెప్తారు, నువ్వు సత్యం మాట్లాడితే మాట్లాడు, లేకపోతే మౌనంగా ఉండు అని చెప్పారు. అలా మాటల విషయంలో కూడా తెలియకుండానే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే చుట్టూ ఉన్న ఆ వాతావరణంలో వాళ్ళ గురించి కానీ, అంటే తనని తను తక్కువ చేసుకోవడం కానీ, లేదా అంటే ఇతరులని విమర్శించడం అంటే సద్విమర్శో లేకపోతే ఒక పరిస్థితి మార్చడానికో మాట్లాడే విషయం కాదు. అక్కడ పదే పదే కంప్లైంట్ చేసినట్టుగా, జడ్జి చేసినట్టుగా ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుంది అంటే ఆ మాట వల్ల అక్కడ ఒక ఎనర్జీ క్రియేట్ అవుతుంటుంది. అంటే మాట మనకి యూనివర్సల్లోకి వచ్చింది అంటే అక్కడ రామబాణం లాగా అది మేనిఫెస్ట్ అయిపోతుంది. నోటి మాటే నుదుటి రాత అన్నారు. అంటే నెక్స్ట్ తను ఫ్యూచర్లో ఏం క్రియేట్ చేసుకుంటారు అనేది ఇక్కడ నోటి మాట ద్వారా అక్కడ వాళ్ళ మాట అంటే కామన్ సెన్స్తో మాట్లాడినప్పుడు ఇక్కడ ఇది జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఇక్కడ యాక్షన్స్ దగ్గరకు వచ్చినప్పుడు తను ఎలా ఉండాలి అంటే తన డైలీ లైఫ్లో సాధన ఉన్నప్పుడు, ఇప్పుడు సెంటర్స్లో నేను డైలీ కొంతమంది చూస్తూ ఉంటాను. కొన్ని స్టార్టింగ్లో చెప్తాము అంటే పదే పదే చెప్పడం కాకుండా కొంచెం ఇక్కడ సెల్ఫ్ డిసిప్లినే ముఖ్యము. మేము ప్రతిరోజు బెత్తం పట్టుకొని చెప్పడానికి ఉండదు. మీ సెల్ఫ్ డిసిప్లిన్లో మీకు మీరుగా కామ్గా రావాలి. మొబైల్ స్విచ్ ఆన్ ఆఫ్ చేసుకోవటము, ఫ్లైట్ మోడ్లో పెట్టుకోవటము, లేదా మీరు అంటే ధ్యానం చేసేటప్పుడు సైలెంట్గా వెళ్ళి కూర్చోండి, కుర్చీలు బర్రలు లాగొద్దు అని యూత్ ఫాలో అవుతూ ఉంటారు. ఒక్కొక్కసారి సీనియర్లే సడన్గా వచ్చినప్పుడు మర్చిపోయి గట్టిగా మాట్లాడటము, లేకపోతే కుర్చీలు లాగపోవటము
మీరు మేడం మర్చిపోయి అనే పదం వాడారు, కామన్ సెన్స్ మిస్ అయ్యి మర్చిపోయారు అంటే ధ్యానులు ఇప్పుడు ఎక్కడికి వచ్చామో గమనించుకుంటూ ఉండాలి కదా.
మిస్ అయింది అక్కడ. అంటే గమనించకుండా మెయిన్ అక్కడ ఆ ఎరుక మిస్ అవుతూ ఉంటారు.
మీరు అన్నది 100% ట్రూ.
అంటే
పక్క వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటున్నారు.
అదే
పాత వాళ్ళే, సీనియర్లు అనుకున్న వాళ్ళే కేర్ఫుల్గా కూర్చునే విధానమైన, మాట్లాడే విధానమైన, గట్టి గట్టిగా మాట్లాడడం, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయకుండా ఎవరు ఉంటారంటే నేను సీనియర్ మస్తు విన్నాం కదా
సరి అయిన అవగాహన లేకపోవటం అక్కడ. ఎట్లా ఏంటంటే ఒక మీటింగ్ జరిగిన పాట అవ్వచ్చు. అంటే ఇప్పుడు ధ్యాన సాధనకు వచ్చినప్పుడు మన కోసం మనం పెట్టుకొని వచ్చినప్పుడు ఒక అరగంటో, గంటో మన కోసం కేటాయించుకున్నప్పుడు ప్రపంచం మునిగిపోదు. ఆ ఫోన్ సైలెంట్.
ఫస్టే డిసైడ్ అయ్యి రావాలి, టైం ఉంటేనే రావాలి, లేదన్నప్పుడు వద్దు.
డిసైడ్ అయ్యి రావాలి. రావాలి. వద్దు.
ఈడ వెళ్ళి తాపుకొకసారి బయటికి పోయి మాట్లాడుతూ
ఒక ఎడిక్షన్ అండి మొబైల్ అక్కడ. ఆ ఎడిక్షన్‌లో ఏమవుతుంది అంటే
అన్నిటి నుంచి బయటపడడానికే ఇక్కడికి వచ్చేది.
రావాలి. మళ్ళీ మళ్ళీ అందులోనే పడుతూ ఉంటారు. మేము క్లియర్‌గా చెప్తాము. ఆ మెడిటేషన్ రూమ్‌లో మొబైల్స్ యూజ్ చేయటం చేయొద్దు. లేదా అంటే మెసేజ్‌లు చూడటం, వాట్సాప్ చూడటం చేయొద్దు. మీకు కావాలంటే బయటికెళ్ళి మాట్లాడుకోండి.
మీరు కరెక్ట్గా చెప్పారు. నేను కూడా పిరమిడ్స్కి వెళ్ళినప్పుడు మంచిగా ఒక ల్యాప్టాప్ పెట్టేసుకొని కూర్చున్నాడు, పడుకున్నాడు అబ్బాయి పిరమిడ్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను లేపాను, ఏంటి అసలు ఎందుకు వచ్చావు వీడికి, ఆ గ్యాడ్జెట్స్ ఏంటి?
అదే. అదే.
ఆ పిరమిడ్లో గ్యాడ్జెట్స్ పెడితే పిరమిడ్ ఏమో ప్యూరిఫైడ్ ఎనర్జీ, అంత గ్యాడ్జెట్స్ పెడితే అది ఎంత ఇంప్యూర్ అవుతుంది.
అదే. హ్మ్.
గెటప్ ఫస్ట్ లే, ఫస్ట్ నాడు బయటికి నాడు, ఎప్పటి నుంచి వస్తున్నావు నువ్వు, ఎవరు చెప్పారు నీకు, ఇదేంది మన క్లాస్ రూమా రీడింగ్ రూమా?
రేడియేషన్ అవుతుంది గదా అక్కడ. హ్మ్. <chuckles> హ్మ్.
లేపేసాను, వాళ్ళని కూడా పిలిపించి చెప్పాను ఇంకొకసారి ఇలా అయితే రావద్దని చెప్పాను డైరెక్ట్.
హ్మ్. హ్మ్.
అది చెప్తే రారేమో అని కూడా చెప్పారు మేడం.
కరెక్ట్‌గా చెప్పారు. అదొక రకమైన భయం.
చెప్పే వాళ్ళకు కూడా కామన్ సెన్స్ ఉండాలి. మరి ఏమి రాకపోతే ఏంటి, అలాంటి ఇంప్యూర్ ఎనర్జీ ఎందుకు మనకి?
అక్కడ భయం. అదే. అదే అక్కడ ఆర్గనైజర్‌లు కూడా ఆ ఇన్‌సెక్యూరిటీ ఫీలింగ్ నుంచి రావాలి.
సో what, నేను అనేది సో what.
అదే. అంతే.
Patriji ఏమంటారు, ఎవరికి కావాలో వారే వస్తారు, మనకెందుకు జనాలు ఎందుకు, మంద ఎందుకు, చెప్పడానికి కూడా ఇబ్బంది పడుతున్నాం అంటే మనం ఇంకా కామన్ సెన్స్ డెవలప్ అవ్వలే.
యాహ్! అవలేదు. అదే. చెప్పే విషయం కుండబద్దలు కొట్టాలక్కడ.
వెంటనే చెప్పాను, చెప్పేసి ఇంకొకసారి గ్యాడ్జెట్స్ లేకుండా ధ్యానానికి వస్తే రా, లేకపోతే ఇంకొకసారి రావద్దు.
అంతే. హ్మ్. రావాలి. హ్మ్. కరెక్టే. అది.
అంటే ఇప్పుడు అది హార్ష్గానే ఉంటుంది. ఇంత హార్ష్గా ఉంటారా అంటే ఉంటారు.
కానీ తన ఒక్కడే కాదు కదా! చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా వాళ్ళు పొల్యూట్ చేసినట్టే కదా!
అంటే ఎవరు లేరు కదా అంటే ఎవరు ఉన్నా లేకపోయినా pyramid is for doing meditation.
లేదు. అంతే.
ఇంకొంతమంది వస్తారు మీరు అన్నట్టు, పిరమిడ్లో కూర్చుంటాడు, అటు ఏదో వర్క్ చేస్తూ ఉంటాడు, ఏదో ఉట్టిగానే స్క్రోల్ చేయడానికి.
<chuckles> మొబైల్ చూస్తూ. అదే చెప్తాము. ఒక హాల్‌లో కూర్చొని చేసుకోవచ్చు. లేదు అంటే ఆఫీస్ రూమో లేదా ఇంట్లో చేసుకోవచ్చు. మెడిటేషన్‌కొచ్చినప్పుడు సెంటర్‌లో ఉన్నప్పుడు ఒకటే చెప్తాం. మీరు సెంటరు బుక్స్ కోసం, జ్ఞానం కోసం బుక్స్ చదవండి. లేదా మెడిటేషన్ చేయాలనుకుంటే మీరు 3 గంటలు కూర్చున్నా మేము ఉంటాం, వెయిట్ చేస్తాం. 4 గంటలు కూర్చొని వెయిట్ చేస్తాం. ఇక్కడ ఇంకొక సెకండ్ థాట్ రాకూడదు. మీరు వచ్చారా ఆ సెంటర్ ఎనర్జీలో సెంటర్ గురించే ఆలోచించండి. ఇక్కడ వర్షం పడుతుందనో, లేకపోతే ఇంకేదో అయిపోతుందో, ఈ ఆలోచనల ద్వారా మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మీరు ఇది చేస్తా ఉన్నారు.
అంత బిజీగా ఉన్న వాళ్ళు రాకపోవడమే బెటర్.
<chuckles> హ్మ్.
ఒక 1 అవర్ కేటాయించుకోలేని వాళ్ళు వచ్చి ఏం చేస్తారు మేడం?
లేదు. ఇక్కడ చెప్పాల్సొస్తూ ఉంటుంది. అంటే మాకు ఆ సెంటర్ ఇన్‌చార్జ్‌గా చెప్పక తప్పదు.
స్ట్రిక్ట్గా చెప్పాలి, వాస్తవం స్ట్రిక్ట్గా చెప్పాలి.
చెప్పాల్సి ఉంటుందనమాట.
ఓన్లీ మెడిటేషన్ కోసమే రండి, కుదరకపోతే నమస్కారం.
రండి.
మనకు పత్రిజీ ఫస్ట్ నుంచి చెప్పారు కదా, మనకేం జనాలు వద్దు, ఒక్కరు వచ్చినా ఆ పర్ఫెక్ట్ ఎనర్జీతో ఉంటే వాళ్ళు ఎన్లైట్ అయిన ఆ వైబ్రేషనే కదా మిగతా వాళ్ళకి ఫ్లో అవుతుంది.
అవును. ఇక్కడ నెంబర్ కాదు అని సారు చాలా సార్లు చెప్పారు. మనకి సరి అయిన అంటే ఇక్కడ సరి అయిన ఆలోచనతో సరి అయిన ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఏంటి అంటే, చుట్టూ ఉన్న మనకు అనవసరమైన ఆలోచనలు కానీ, అనవసరమైన మాటలు కానీ, అనవసరమైనయన్నీ వదిలేస్తా ఉంటారు అనేది ఈ కామన్ సెన్సే కదా నేర్పించేది.
Right madam,
so, అక్కడ మేము వాళ్ళ మీద ఫోకస్ చేసి కంపల్సరీ.
100% ప్రతి సెంటర్లో ప్రతి ప్లేస్లో యాక్చువల్గా పెట్టేసేయాలి మనం.
అది.
ఏ గ్యాడ్జెట్స్ లేకుండా ధ్యానం చేసుకొని వెళ్ళండి, ఈ ప్రదేశంలో మౌనంగా ఉండండి.
అంతే.
యాక్చువల్గా అందరికీ తెలుసు అని పత్రి సార్ వద్దన్నారు, కానీ మనమే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ చెప్పాలి.
అంటే సెంటర్ కోసం తప్పదు సార్.
అవును, కంపల్సరీ ఇన్స్ట్రక్షన్ చెప్పాలి మేడం.
ఎక్కడ ఫోర్స్ ఏం చెయ్యము. కానీ చెప్పాలి కొంత.
ప్రతి దగ్గర ఇప్పుడు ఒక కంపెనీకి వెళ్తాం మేడం, సెక్యూరిటీ దగ్గర ఖచ్చితంగా విజిటర్స్ రాసి పాస్ వేసుకొని మెడలు వేసుకొని వెళ్ళాలి.
హ్మ్. మొబైల్ పెట్టేస్తారు.
వాళ్ళు హెల్మెట్ ఇస్తే హెల్మెట్ పెట్టుకోవాలా.
హ్మ్.
నాకొద్దు ఇవన్నీ, నాకు ఇష్టం లేదంటే మీరు లోపల రావడం మాకు ఇష్టం లేదంటారు.
<chuckles>
సో కాబట్టి ఎక్కడ ఉన్నామో వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటియో అవి ఫాలో చేయడమే కామన్ సెన్స్ అని అర్థమైంది.
హ్మ్. అది.
మరి ఈ బుద్ధిని పెంచుకుంటే, కామన్ సెన్స్తో ఉంటే బుద్ధులు అవ్వడం అనేది ఏంటి? ఆ బుద్ధత్వం ఏంటి? బుద్ధులు అవ్వడానికి ఇది ఎలా దారితీస్తుంది?
అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా భూమి మీద పాఠాలు నేర్చుకోవటానికి వ్యక్తిత్వంలో లోపాలు తెచ్చుకుంటారు. అది టెన్షన్ కావచ్చు, యాంగ్జైటీ కావచ్చు, యాంగర్ కావచ్చు, లేకపోతే జెలసీ ఉండొచ్చు. దానికి సబ్బు ఇంకొకటుంటది. ఓర్వలేనితనం కానీ, ఇంకా కొన్ని కొన్ని విషయాలుంటాయన్నమాట. అవి ఏంటంటే ఆరాటం. ఆరాటం కోసం పోరాటం చేస్తా ఉంటారు. సో, ఇలాంటియి మీకు మీరు ఒకసారి మిమ్మల్ని చెక్ చేసుకుంటూ ఉండండి. ఆ చెక్ చేసుకోవటంలో ఏంటి అంటే మీరే కాకుండా మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా అందులోకి లాగుతూ ఉన్నప్పుడు, ఆ వాతావరణంలో మీకేమన్నా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ప్లస్ ఏమవుతుంది అంటే సహనంతో ఉండే వాళ్ళకి కూడా ఒక్కొక్కసారి వాళ్ళు టెస్టింగ్ పెడతా ఉంటారు. సో, అక్కడేంటి అంటే మీ మీద మీకు సెల్ఫ్ రియలైజేషన్ రావాలంటే వ్యక్తిత్వాన్ని సరిజేసుకోవాలి ఫస్ట్. ఆ వ్యక్తిత్వం సరిచేసుకున్నప్పుడే ఆత్మస్థితి ఎప్పుడైనా వస్తది. 41 రోజులు 3 గంటలు ధ్యానం చేసామంటే ఆత్మస్థితి పెరుగుతది. కానీ బుద్ధి మారదు. బుద్ధి
పర్సనాలిటీలో ఉన్న లోపాలు చేంజ్ అవ్వాలి.
మారనప్పుడు మీకు స్పిరిచ్యువల్ లెవెల్‌లో ముందుకు ఎలా వెళ్తారు? అంటే అందులోనే పడి ఆ కుర్తిలో పడ్డ ఎలక అంటారు చూసారా? అందులోనే పడి కొట్టుకుపోతూ ఉంటారు. అంటే ఆ జాబ్ ట్రయల్స్‌లో ఫెయిల్ అవుతూ ఉండటము, లేకపోతే మనీ పరంగా వాళ్ళు ఇన్వైట్ చేయలేకపోవటం కావచ్చు, రిలేషన్ పరంగా ఇబ్బంది పడవచ్చు. ఏదైనా సరే వ్యక్తిత్వాన్ని మార్చుకున్నప్పుడే ఇక్కడ మీ బుద్ధి వికసిస్తుంది.
రైట్, ఇది ఒక పాయింట్ మేడం. ఇంకొకటి, అందరూ అన్నీ చెప్తూ ఉంటారు, చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా.
హ్మ్. హ్మ్.
ఒకరు ఇది చెప్తారు, ఒకరు ఇది చేయమంటారు, ఒకరు ఇలా ఉండమంటారు, ఒకరు అలా ఉండమని చెప్తూ ఉంటారు.
ఇప్పుడు ఏది చేయాలి అనే దగ్గర కూడా కామన్ సెన్స్ అవసరమేనా?
చాలా అవసరం.
ఎలాంటి మాస్టర్తో ఉండాలి, ఎలాంటి మాస్టర్తో ఉండొద్దు కూడా కామన్ సెన్సే కదా.
కామన్ సెన్స్ అది మీ విఘ్నత అని చెప్తాను. ఇక్కడ ఏంటి అంటే ప్రతి వారం ఒక కొత్త మాస్టర్ వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళ జర్నీలో వాళ్ళు నేర్చుకున్నది వాళ్ళ అనుభవాన్ని చెప్పి చెప్తారు.
చెప్పేస్తారు.
మీకు ఏది పాయింట్, గంట క్లాసులో మీకు ఒకే పాయింట్ నచ్చొచ్చు, ఒక్కొక్కసారి ఒక మాస్టర్ది నచ్చకపోవచ్చు. వినటం అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అంతే.
ఇంపార్టెంట్.
అది నచ్చిందా, మీరు ఇంప్లిమెంట్ చేస్తారా అనేది మీ విఘ్నతకు సంబంధించింది. సో ఇక్కడ మీరు ఏం కామెంట్ చేయొద్దు, జడ్జి చేయొద్దు. మీరు అక్కడ మాత్రం మీరు అక్కడ ఏంటి అంటే వినటం వల్ల ఒక సహనం పెరుగుతుంది. అందులో కూడా మీకు ఏది కావాలి అనేది మీరు సరి అయిన అవగాహనలో ఎంచుకోవాలి అని చెప్పడం కంపల్సరీ జరుగుతుందండి. ఆ అవగాహన పెరుగుతుంది.
రైట్.
ఆ మాస్టర్ మీకు సూటబుల్ మాస్టరా కారా అనేది మీ అవగాహనే మీకు నేర్పుతుంది అనే విషయం కంపల్సరీ చెప్తాను,
అన్నీ వింటున్నప్పుడు మనం ఏది రైటు, ఏది రాంగు, ఏది పాటించాలి, ఏది పాటించొద్దు అనేది మన ఎవరి అంతరాత్మ వాళ్ళకి చెప్తూ ఉంటుంది.
చెప్తూ ఉంటుంది. అదే
మరి ఇప్పుడు బుద్ధత్వం అంటే ఏంటి, బుద్ధుల్లా జీవించడం అంటే ఏంటి?
ఉన్నది ఉన్నట్టుగా జీవించడం. అక్కడ ఏంటి అంటే ఉన్న చుట్టూ ఉన్న మన పొరలన్నింటినీ అంటే ఈగో పొరల్ని వదిలేసి ప్యూరిటీలోకి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కామన్ సెన్స్తో అంటే మన మాటల ద్వారా, చర్యల ద్వారా కావచ్చు, లేదో అంటే మన చుట్టూ ఉన్న అంటే ఒక్కొక్కసారి మన చిన్న చిన్న మూమెంట్స్ కూడా ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అసలు అక్కడే కూడా మనిషి దొరికిపోతూ ఉంటారు అనమాట. అంటే ఏమంటారంటే ఒకటే మాట్లాడతారు, మేము ఈ సొసైటీలో 20 సంవత్సరాల నుంచి ఉన్నాము, లేదా 15 years ఉన్నాము, మాకు తెలీదా అంటే వినటానికి కూడా ఇష్టపడరు. ఎందుకు ఇష్టపడరు అంటే మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం కాబట్టి మాకు అంతా తెలుసు,
అన్ని సంవత్సరాల నుంచి ఉన్నంత మాత్రాన బుద్ధత్వం రావాలని రూల్ లేదు.
రావాలని లేదు. అక్కడ కొన్ని గమనించాలి, మెయిన్
అది గమనించాలి. మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం మాకు తెలియదా అన్నారంటేనే అక్కడ బుద్ధత్వం ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంది, అంతే కదా మేడం?
పడిపోయారు, ఇంప్రూవ్ చేసుకోవాల్సిన విషయం అంతే. అది
ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం కాదు, ఎంత బుద్ధత్వముతో ఉన్నాం, ఎంత బుద్ధిని సునిశితంగా, ఎంత బుద్ధులా జీవిస్తున్నాం
జీవిస్తున్నాం. ఒక్కసారి పైన చూడమని చెప్తాం. అక్కడ ఒకటి ఉంటుంది, వినయంగా ఉన్న వ్యక్తిని ఎవరు గాయపరచలేరు, అహంకారం ఉన్న వ్యక్తే పదే పదే గాయపడతారని ఒక ఇది ఉంటుంది.
ఉంటుంది.
వెంటనే అది చూడమని చెప్తాం అనమాట. మీరు పర్సనల్గా తీసుకోవద్దు. ఇక్కడ ఎందుకు చెప్పాము అంటే దీనివల్ల ఇంకొకసారి ఇది రిపీట్ అవ్వకుండా ఉంటుంది, అంతేకాని పర్సనల్గా తీసుకోవద్దు. దీని గురించి మీరు బాధపడటము లేదా అంటే
మేడం మళ్ళీ పర్సనల్గా తీసుకోవడాలు, బాధపడ్డాలు, మళ్ళీ అది ఇంకా బుద్ధి వికసించలే.
అంటే కొత్త వాళ్ళకి చెప్తాము, తప్పదు అక్కడ. ఎందుకు అంటే ఒకటి చెప్తూ ఉన్నప్పుడు ఆ చుట్టూ ఉన్న నలుగురికి కూడా ఆ పాయింట్ రావాలి.
అవునవును అవును, ఎస్, ఇది కరెక్ట్ మేడం.
అదే
మనం హర్ట్ అవుతున్నామంటే మనకు చాలామందికి అహంకారం అంటే, బుద్ధి లేనితనం అంటే ఏమనుకున్నారంటే గట్టి గట్టిగా అరవడం, ఏదో పిచ్చి పిచ్చి పనులు చేయడమే అనుకుంటాను. కాదు, ఒక చిన్న మాటకి పదే పదే ఫీల్ అవ్వడం, చేయాల్సిన పని సరిగ్గా చేయకపోవడం, బాధ్యతారహితంగా ఉండడం, ఇవన్నీ అహంకారపు లక్షణాలే.
కాదండి. ఫీల్ అవ్వడం. కొంతమంది ఊహగా చేయకపోవడం. లక్షణం. లేజితనం.
ఇవి అహంకారపు లక్షణాలు అని తెలియాలి. వినయం ఎప్పుడు కూడా హట్ అవ్వదు, ఎదుటి వాళ్ళ మాటలకు హట్ అవ్వదు. ఎక్కడ ఎప్పుడు ఏం చేయాలో బాధ్యతాయుతంగా చేయడమే వినయం అంటే.
వినయం. సో, ఆ వినయాన్ని
ఓ అందరి ముందు చేతులు కట్టుకొని ఉండడం అనుకుంటున్నారా వినయం అంటే? అహంకారం అంటే బీభక్క నేను అట్లా లేను కదా అంటారు. లోపల అహంకారమే నడిపిస్తూ ఉంటుంది. మీరు అన్నారు పర్సనాలిటీ, పర్సనాలిటీ అంటేనే అహంకారం.
ఆ పర్సనాలిటీనో నేను నుంచి మనంలోకి వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఏ విషయంలో కూడా ఎప్పటికప్పుడు నేను ఇక్కడ ఏం నేర్చుకోవాలి? ఏం నేర్చుకోవాలి? ఈ నేర్చుకోవడంలో నేను ఎలా మారాలి అనే దాని మీద ఫోకస్ చేసినప్పుడు బుద్ధి వికసిస్తుంది.
వా, ఇది అల్టిమేట్ పాయింట్.
అది.
ఇప్పుడు ఈ పనిలో ఉన్నాను నేను, ఇప్పుడు నేను ఏం నేర్చుకోవాలి, ఇప్పుడు ప్రస్తుతం నా బాధ్యత ఏంటి?
అది. అంతే.
ఇప్పుడు మన ఇద్దరి బాధ్యత యాంకర్గా నేను అడగడం, ఆన్సర్ మీరు చెప్పడం, రికార్డ్ చేసేవాళ్ళు రికార్డ్ చేస్తూ కెమెరా సరిగ్గా ఉందా, ఏం చేయాలని అలర్ట్గా ఉండడం. అంటే ఈ క్షణం నా బాధ్యత ఏంటి, ఈ బాధ్యత నెరవేరుస్తూ నేను ఏం నేర్చుకోవాలి అనేది బుద్ధి వికాసానికి దారితీస్తుంది.
దాని మీద
అదే బుద్ధుడు అవ్వడానికి కూడా దారితీస్తుంది.
ఎప్పటికప్పుడు కొత్తదనం వస్తుంది లైఫ్‌లో.
అలా గమనిస్తూ ఉన్నప్పుడు, అంటే బాధ్యతలో ఉండి కూడా రొటీన్ పనులు చేసినప్పుడు రాదుగా.
అది. ఒక్కొక్కసారి రొటీన్ బ్రేక్ చేయాలని గురువుగారు చెప్పారు.
ఎస్.
అప్పుడు స్పాంటేనియస్‌గా ఆ టయానికి తగ్గట్టుగా ఒక రిఫ్రెష్ అంటే గ్రౌండింగ్ అవ్వటం కానీ, ట్రెక్కింగ్స్ కానీ, లేదా అంటే మెడిటేషన్‌లో ఎక్కువ టైమ్ స్పెండ్ చేయటం కానీ, ఇలా చాలా ఉన్నాయండి మనకి ఆల్టర్‌నేటివ్ వేస్.
ఇప్పుడు ఈ కామన్ సెన్స్ని పెంచుకోవడానికి ప్రాక్టీసెస్ ఏంటివి?
హ్మ్. ప్రాక్టీస్ ఏం లేదండి. డైలీ లైఫ్‌లో మీరు ఎలాంటి ప్లేస్‌లో ఉన్నా కూడా, అక్కడ మనల్ని మనం మర్చిపోతున్నప్పుడు, వర్క్‌లో గూడా శ్వాసను గమనిస్తూ ఉన్నప్పుడు వెంటనే అలర్ట్ అయిపోతాం.
కళ్ళు తెరిచే శ్వాసను, కళ్ళు మూసుకోవడం కాదు, మళ్ళీ వర్క్లో ఉన్నప్పుడు అంటే కళ్ళు మూసుకున్నాడు అనుకో ఉంటారు అందరు.
గమనించొచ్చు. కాదు. <chuckles> అది కాదు.
మామూలుగా
వెంటనే నాకు నేను ఇక్కడ ఎలా ప్రవర్తిస్తున్నాను? నేను ఎలా వర్క్‌లో ఇన్వాల్వ్ అవ్వలేకపోతున్నాను? అన్నప్పుడు ఒక 2 మినిట్స్ కానీ, 1 మినిట్, హాఫ్ మినిట్ అయినా శ్వాసను గమనిస్తూ దాని మీద ఫోకస్ చేసినప్పుడు ఏంటంటే, వెంటనే మనతో మనం కనెక్ట్ అవుతాం.
బ్యాక్ వచ్చేస్తాం, ప్రజెంట్ మూమెంట్లోకి వచ్చేస్తాం.
వచ్చేస్తాం. మూవ్‌మెంట్‌లో వచ్చినప్పుడు ఓకే. అక్కడ మనం వెంటనే ఎరుకొస్తుంది. ఇది కాదు నేను చేయాల్సింది. లేదా ఇలా వెళ్తే బావుంటుంది అనేది ఒక అవగాహన వచ్చేస్తది.
రైట్, లోపల నుంచి వచ్చేస్తుంది.
Self awareness.
Wonderful, wonderful madam.
అది.
మరి బుద్ధుడుగా జీవించడం అంటే ఏంటి, ఎలా జీవించుతున్నాము అని ఎలా తెలుసుకుంటాం?
అది ఎవరికీ ప్రోగ్రెస్ కార్డ్ ఇవ్వలేం సార్ ఇక్కడ.
ఎలా అంటే పాయింటర్స్ ఉంటాయిగా.
అంటే తన చుట్టూ మన ప్రెజెన్స్‌లో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
మనం వాళ్ళు హ్యాపీగా ఉన్నారా?
మన చుట్టూ ఉన్న సరౌండింగ్స్ మనతో హ్యాపీగా ఉన్నారు.
ప్రజెన్స్, మన ఎనర్జీ వాళ్ళకి ట్రాన్స్ఫర్మేషన్కి కానీ, వాళ్ళ లోతుల్లోకి అంతర్జర్నీకి కానీ, లేదా అంటే వాళ్ళు హ్యాపీగా కూర్చొని వాళ్ళ హీలింగ్ జరగటానికి కానీ, లేదా కౌన్సిలింగ్ కానీ మన ఉపయోగపడాలి.
ఓకే,
మాట కూడా చచ్చేవాడికి ప్రాణం లేసి వచ్చేటట్టు ఉండాలి. ఆ క్షణంలో పోతున్నాడు అనుకోండి, ఒక్క మాటతో లేసి కూర్చోవాలి. సో అలాగా ఉంటున్నారు అంటే హృదయంతో జీవించటం, ఇక్కడ మైండ్తో జీవించటం కాదు. అంటే బేరసారాలు లేకుండా, నేను ఇలా చెప్పాను కదా ఆ టైంలో అలా చెప్పాను కాకుండా ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఏదైతే అంటే హార్ట్ఫుల్గా వాళ్ళకి ఏది చేయాలనుకుంటున్నా, ఒక మాట సాయం కావచ్చు, లేదా అంటే ఒక మాట ద్వారా ప్రాణం నిలబట్టవచ్చు, మాట ద్వారా ఏదైనా విధ్వంసం సృష్టించ అంటారు కదా.
ఆ సందర్భంలో ఏదేది అవసరం,
సో ఇక్కడ ఏంటి అంటే ఆ టైంలో మెయిన్ మన ప్రజెన్స్ వాళ్ళకి హ్యాపీనెస్ని ఇవ్వాలి.
రైట్, అది బుద్ధుడుగా జీవించడం అంటే.
అది జీవించడం అంటే.
వండర్ఫుల్. సో మరి మీరు ఈ సందర్భంగా సుభాషితాల్లో మీ మెసేజ్ ఏంటి మేడం ఈరోజు?
మెసేజ్ ఏం లేదండి, ఎవ్రీ డే కామన్ సెన్స్తో జీవించాలి ఇక్కడ. ఎందుకంటే నాకు ప్రతిరోజు ఈ కామన్ సెన్స్ మీద ఎక్కడో చాట జనాలు తగులుతూనే ఉంటారు. వెంటనే అనుకుంటా, అబ్బా వీడికి కామన్ సెన్స్ లేదు అనుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాను. ఎందుకంటే నా లైఫ్లో నేను తెలుసుకుంది ఏంటంటే బై బర్త్ కామన్, అంటే ఎంత కోపంలో ఉన్న కామన్ సెన్స్ పనిచేస్తూ ఉంటుంది. ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఆ పాయింట్స్ వచ్చినాయి అంటే వాళ్ళకి ట్రిగ్గర్ అవుతాయి, హార్ట్లోకే దూసుకెళ్ళే మాటలు వస్తాయి, అంటే బూతులు కాకుండా అలా ఉంటుంది. కానీ అక్కడ కూడా కామన్ సెన్స్, నేను ఏమన్నా మాట్లాడుతున్నా హర్ట్ చేసేటట్టు మాట్లాడకూడదను, లేకపోతే ఏదన్నా యాక్షన్ చేసేటప్పుడు ప్రతి చోట నాకు ఆ కామన్ సెన్స్ ట్రిగ్గర్ అవుతూ ఉంటుంది. సో అప్పుడేంటి, నా చుట్టూ ఉన్న జనాలను చూసినప్పుడు ఆహా ఇది నేను నేర్పించడానికి వచ్చాను,
నేర్పించడానికి లేదా నేర్చుకోవడానికి?
నేర్చుకోవడానికి అంటే అందులో నేను పడకుండా నన్ను నేను కాపాడుకుంటూ వాళ్ళకి నా ద్వారా ఏదైనా హెల్ప్ అవుతుంది.
అది అందులో పడకుండా ఉండడానికి నేర్చుకోండి. Super, wonderful message.
అది.
Thank you so much madam.
Thank you sir.
My dear masters, విన్నాం కదా. సో పత్రిజీ అమృతోత్సవ వేళ సుభాషితాల్లో బుద్ధుడిగా బుద్దిని పెంచుకో, బుద్ధుడుగా జీవించడం. బుద్ధులు అయ్యాం మనందరం, పత్రిజీ అంటారు మనందరం బుద్ధులమే, కానీ జీవిస్తున్నామా? ఎందుకంటే మానవులుగా ఉన్నప్పుడు జీవించకుండా ఎన్నో అడ్డుపడుతూ ఉంటాయి, అటు ఇటు ఇటు అటు పర్సంటేజ్ వ్యారీ అవుతూ ఉంటుంది. ఆ టైంలోనే మన మీటర్ ఆన్ చేయాలి, కామన్ సెన్స్ మీటర్. ఆ కామన్ సెన్స్ మీటర్ని మనం గమనిస్తే మనకే తెలుస్తుంది ఎంత బుద్ధులమయ్యామో, ఎంత బుద్ధులుగా జీవిస్తున్నామో. కాబట్టి ఇది సాధకులే ఎక్కువ అవేర్నెస్తో ఉండాలనేదే మేడం గారి ద్వారా తెలుసుకున్నాము. అందులో ముఖ్యంగా వాక్క్షేత్రం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ చిన్న చిన్న వాటిల్లో మనం గమనిస్తూ కామన్ సెన్స్తో ఉంటే బుద్ధులు అవుతాం, బుద్ధులుగా జీవిస్తాం అని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you all.